హలో అండి, అందరికీ నమస్కారం. ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరతాయి అంటారు. మామూలుగా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అరే వాడితో తిరక్కరా పాడైపోతావు, వాడితో ఫ్రెండ్షిప్ ఏంటి, వాడికి లేని చెడ్డ అలవాటు లేదు, వాడితో ఉండకు, వాడితో దూరంగా ఉండు అన్నప్పుడు అమ్మ తిడుతుందనో నాన్న కొడతాడనో భయంతో కొన్నాళ్ళు ఆ ఫ్రెండ్ని దూరం పెడతారు. దూరం పెట్టిన తర్వాత వన్ ఫైన్ డే అతను ఇతనికి ఎదురుగాటం, లేదా ఇతను అతనికి ఎదురుగాటం జరిగింది. ఎదురైనప్పుడు ఒక గూటి పక్షులు కదా మళ్ళా కలిసిపోతారు, చేతి మీద చెయ్యేసుకొని మళ్ళా కలిసి స్నేహం చేస్తారు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే duvvada srinivas మళ్ళా వైసీపీలో చేరబోతున్నాడు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆప్యాయంగా duvvada srinivasని పలకరించారు. నిజానికి ఇదే duvvada srinivas వైసీపీ ఎమ్మెల్సీ, అతన్ని ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేయటానికి ఉన్నటువంటి కారణం ఏంటంటే duvvada srinivas వివాహేతర సంబంధాన్ని ఓపెన్గా నడుపుతూ దాన్ని సమర్థిస్తూ సహజీవనాన్ని సమర్థించుకుంటూ కుటుంబంతో గొడవ, సహజీవనం, మీడియా ఇంటర్వ్యూలు, ఒక రకంగా సోషల్ మీడియాలో వివాదంగా ఉన్నాడు. అతని వల్ల పార్టీకి ఇబ్బంది వస్తుందనే కారణం చేత తప్పని పరిస్థితుల్లో అది కూడా డే వన్ నేను సస్పెండ్ చేయలే. మామూలుగా ఏదైనా ఆరోపణ రాగానే ఆరోపణ వచ్చిన వాళ్ళ మీద వైసీపీ ఒక కమిటీ వేయటమో, ఒక రిపోర్ట్ తెప్పించుకోవడమో, వాళ్ళని పిలిచి మాట్లాడటమో, వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయటం అనేది వాళ్ళకి అలవాటు లేదు వైసీపీకి. ఇప్పుడు ఎగ్జాంపుల్ గోరంట్ల మాధవ్ వీడియో ఒకటి వైరల్ అయినప్పుడు తెలుసుగా వీడియో, అతని మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? వైసీపీ అధికారంలో ఉంది, ఆ విషయాన్ని కప్పిపుచ్చారు తప్ప అతని మీద ఎలాంటి చర్యలు తీసుకోలే. తర్వాత అనంతబాబు వైసీపీ ఎమ్మెల్సీ, అతను ఒక కారు డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశారనేటువంటి అభియోగాలు ఉన్నప్పుడు అతని మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఇప్పటికీ వైసీపీ ఎమ్మెల్సీగానే అతను ఉన్నాడు. ఒక దళితుణ్ణి చంపి డోర్ డెలివరీ చేశాడనే ఆరోపణలు ఉన్న వ్యక్తిని కనీసం పార్టీ నుంచి సస్పెండ్ చేయలే, పైగా వెనకేసుకొచ్చారు. సో అనంతబాబు సంబంధించి కూడా ఒక వీడియో వైరల్ అయింది, అది కూడా మీరు చూస్తుంటారు. అనంతబాబుగా చెప్పబడుతున్న ఒక వీడియో. మరి అప్పుడైనా అతని మీద చర్యలు తీసుకున్నారా? నువ్వు అనంతబాబు అవునా కాదా అని క్రాస్ చెక్ చేసే ప్రయత్నం చేశారా? అది లేదు. ఇలా చాలామంది మీద ఇప్పుడు అంబటి రాంబాబు అరగంట కాలు లేదా ఇంకొక మందికి సంబంధించిన గంట కాలు అని ఏదేదో సుకన్య ఏదో అంటారు కదా, అవన్నీ వైరల్ అయినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్పందించింది లేదు, వైసీపీ పార్టీ తరఫున చర్యలు లేవు. కానీ ఒక duvvada srinivas విషయం, అందులో పార్టీ అధికారం లేదు, అందులో ఓపెన్గా వీళ్ళు మీడియా ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, duvvada srinivas with Madhuri ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. దీనివల్ల పార్టీకి ఇబ్బంది అవుతుందేమో అనుకున్న సమయంలో ఒక టైంలో సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేశారు కానీ అతను వైసీపీ ఎమ్మెల్సీగానే ఉన్నారు, వైసీపీ కూడా అతను తమ వ్యక్తిగానే చూస్తూ ఉంది. నిన్న ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. అతనేదో వాళ్ళ పార్టీ ధర్మాన ప్రసాదరావు వాళ్ళ మీద కంప్లైంట్ చేశానట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. నాకు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో వేరే టికెట్ కావాలి, టెక్కలి కాకుండా వేరే అసెంబ్లీ నియోజకవర్గం కావాలని అడిగినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. అతను కూడా మీడియా ముందు చెప్పాడు, నేను జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో వేరే టికెట్ అడగబోతున్నాను, వైసీపీతో యాక్టివ్గానే ఉంటాను అన్నట్టు చెప్పారు. మొత్తానికి మళ్ళీ వాళ్ళు కలిశారు. సస్పెండ్ చేయటం ఇవంతా కూడా ఒక పొలిటికల్ డ్రామా. కొంతకాలం ప్రజల్ని మభ్యపెట్టడానికి ఇంత ఓపెన్గా బహిరంగంగా వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తూ, కుటుంబాన్ని దూరం పెడుతూ, భార్య బిడ్డలతో తగాదపడుతూ, వేరే వ్యక్తితో కలిసి సహజీవనం చేస్తున్న వ్యక్తితో కలిసి మీడియా ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందనే కారణం చేత కొంతకాలం పాటు జనాల్లో విమర్శలు పాలవుతున్న సమయంలో సస్పెండ్ చేశారు. మరో జనం అవి మర్చిపోయి ఉంటారులేగా, గతం కథ అనుకున్నారేమో, మళ్ళా ఓపెన్ అప్ అయ్యారు. నిన్న కలిసి ఇద్దరు కూడా మళ్ళీ చివరికి వాళ్ళ అఫీషియల్ పేపర్లో కూడా రాశారు ఆ వార్తను, దువ్వాడ శ్రీనివాసన్ జగన్మోహన్ రెడ్డి గారు కలిసింది కూడా. చివరికి మొత్తానికి వాళ్ళ పేపర్లో కూడా రాశారు విషయాన్ని. దువ్వాడ శ్రీనివాస్ తిరిగి వైసీపీలో చేరటం మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.